PM Surya Ghar పథకాన్ని సద్వినియోగం చేసుకునేందుకు ఆత్మకూరు పట్టణ ప్రజలందరూ ముందుకు రావాలని మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి పిలుపునిచ్చారు. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఒక ఇంటిపై ఏర్పాటు చేసిన సోలార్ ప్యానెల్స్ను మంత్రి స్వయంగా పరిశీలించి ఆ ఇంట్లో ఏసీ, టీవీ, గీజర్, ఫ్రిడ్జ్ సోలార్తో పనిచేస్తున్న విధానాన్ని యజమానిని అడిగి తెలుసుకున్నారు. తమకు సోలార్ విద్యుత్ వలన ఎంతో ఉపయోగం ఉందని, విద్యుత్ బిల్లు చాలా తగ్గిందని వారు మంత్రికి వివరించారు. ఈ సందర్భంగా మంత్రి ఆనం మాట్లాడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రత్యేకంగా అమలు చేస్తున్న పీఎం సూర్యఘర్ పథకంతో అనేక ప్రయోజనాలున్నాయన్నారు. ఆత్మకూరు నియోజకవర్గానికి సుమారు 10,000కు పైగా సోలార్ యూనిట్లు మంజూరైనట్లు చెప్పారు. ఇంటికి పోను మిగులు విద్యుత్ ద్వారా కూడా ఆదాయం సమకూరుతుందన్న మంత్రి ఆత్మకూరు నియోజకవర్గంలోని ప్రజలందరూ సోలార్ వైపు మొగ్గు చూపాలని కోరారు. ఈ కార్యక్రమంలో అధికారులు, కూటమి నేతలు పాల్గొన్నారు.
కరెంటు, అందరికి కరెంటు కావాలి. కరెంటు లేని ఇల్లే లేదు. ఇవాళ మన నియోజకవర్గంలో 10,000 ఇళ్లకి కేంద్ర ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు సూర్యఘర్ అని ఒక పథకం పెట్టి ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ పథకాన్ని అమలు చేయమని సూర్యఘర్ అనేటువంటి ఈ పథకంలో ప్రతి ఒక్కరికి 2 కిలోవాట్లు 3 కిలోవాట్లు వాడే వాళ్ళందరికీ ఈ యొక్క సోలార్ వినియోగం అలవాటు చేయండి అన్నారు. సోలార్ వినియోగం మేము ఎందుకు పెట్టాలి? సోలార్ వినియోగం పెడితే మేమెందుకు చేయాలి? ఇదంతా కరెంట్ వస్తుంది. ముఖ్యంగా పేద వర్గాల వాళ్ళు అర్థం చేసుకోండి. మీకు ఉచిత కరెంట్ ఇస్తున్నాం. 200 251 యూనిట్లకు లోపు కరెంటు వాడితే ఉచితం మీకు. కానీ ఆ కరెంట్ ఎక్కడి నుంచి వస్తుంది? రకరకాలుగా వేల లక్షల కోట్లు ఖర్చు పెడితే ఆ కరెంటు ఉత్పత్తి అవుతుంది. పేద వర్గాల ప్రజలకి న్యాయం చేయాలని ఆ డబ్బు మీ దగ్గర తీసుకోకుండా ఉచితంగా కరెంట్ ఇస్తుంది. మీరు చూపించేదేంటి? అందరికీ తెలిసిన రహస్యమే, ఒక లైటు ఒక ఫ్యానే. కానీ ఏ ఇంటికన్నా పోయి చూద్దాం, ఫ్రిడ్జి, టీవీ, ఏసీ లేని ఇల్లు ఉందేమో, హీటర్ లేని, గేజర్ లేని ఇల్లు ఉందేమో చూద్దాం. మరి అంత ఎక్కువగా మీరు కరెంటు వాడినా మీకు ఉచితంగానే ఇస్తుంది, పోనీ లేదు. కానీ ఇవాళ ప్రభుత్వం మీకేం చెప్తుంది? మీరు ఎంత కరెంట్ అయినా వాడుకోండి, కానీ సూర్యరశ్మితో వచ్చే కరెంటు వాడండి, మీరు సొంతంగా వాడుకోండి. ప్రభుత్వమే బిగిస్తుంది మీకు ఆ కార్యక్రమాలన్నీ. ఏ పేద వర్గాల ప్రజలు, బీపీఎల్ కుటుంబాల వాళ్ళు ఉన్నా ఇవాళ మన నియోజకవర్గంలో 10,000 ఇళ్లకి సోలార్ ప్యానెల్స్ బిగించడానికి మన దగ్గర అధికారులకు ఆదేశాలు ఉన్నాయి. నేను ఇప్పుడు ఒక ఇంటికి వెళ్ళి చూసొచ్చాను, 3 కిలోవాట్ల సోలార్ ప్యానెల్ పెట్టుకున్నారు. వాళ్ళ ఇంట్లో ఏసీ ఉంది, గీజర్ ఉంది, మరి అలాగే ఫ్రిడ్జ్ ఉంది, టీవీలు ఉన్నాయి, అన్నీ బాగా జరుగుతున్నాయి. ఇంకా అదే కరెంటుతో వాళ్ళు బోర్ మోటార్ కూడా వాడుకున్నారు. కాబట్టి ఇవాళ అంత వాడినా దీనికి అయ్యే ఖర్చు కూడా ఏమి లేదు. వాళ్ళు మిగిల్చి ప్రభుత్వానికి ఇస్తే ప్రభుత్వం తిరిగి డబ్బిస్తుంది.
వాళ్ళ మిగులు కరెంట్ ఏదైనా ఉంటే ఒక 100 యూనిట్లు మిగిలిపోతే ఆ 100 యూనిట్ల కరెంటు ప్రభుత్వం తీసుకొని యూనిట్ కింద మీకే ఇస్తుంది, చెల్లిస్తుంది. కాబట్టి ఇంత వెసులుబాటు ఈ ప్రభుత్వం చేస్తుంది. ఈ ప్రభుత్వం ఏం చేసింది, ఈ ప్రభుత్వం ఏం చేసిందంటే ఈ ప్రభుత్వం చేసే కార్యక్రమాలు పేద మధ్యతరగతి కుటుంబాల యొక్క ప్రయోజనాలకి మేలు చేయడానికి చేసే కార్యక్రమం. ఎస్సీ ఎస్టీ కుటుంబాలకైతే మొత్తానికి మొత్తం ఉచితం. వాళ్ళకి ఉచితమైన మామూలు కరెంటు వాడేటప్పుడు 200 250 యూనిట్లు దాటితే వాళ్ళకి బిల్లు పడుతుంది. కానీ సోలార్ పెట్టుకుంటే ఉచితంగానే ప్రభుత్వం పెడుద్ది. మీరు కరెంటు ఉచితంగా వాడుకోండి, దానికి ఏమి మీకు పైసా కూడా ప్రభుత్వం మీ దగ్గర. 3 కిలోవాట్లు పెట్టుకునేటువంటి వాళ్ళు మధ్యతరగతి కుటుంబాలు వాళ్ళు ఎవరన్నా ముందుకు వస్తే వాళ్ళకు కూడా కొంత సబ్సిడీ, బీసీలకు కూడా సబ్సిడీ, ఇన్ని రకాలుగా సబ్సిడీ ఇచ్చి ఈ యొక్క సూర్యఘర్ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నాం. లేనంత గొప్పగా మనం నిర్వహిస్తూ ఉన్నాం. ఇన్ని విధాలు జరిగే ఈ అభివృద్ధిని దిగ్విజయంగా వెలగాలి. ప్రతి ఆలయంలో జ్యోతులు వికసించాలి. ఆ జ్యోతుల యొక్క వెలుగు ఆంధ్రప్రదేశ్ అంతా కూడా వెదజల్లాలి. ప్రతి కుటుంబం ఆ వెలుగులో ఆనందాన్ని పంచుకోవాలని చెప్పి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి తరఫున, ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి పవన్ కళ్యాణ్ గారి తరఫున, ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారి తరఫున కోరుతూ మీ వద్ద సెలవు తీసుకుంటాను. జై హింద్, జై తెలుగుదేశం.
ఇంజనీరింగ్ విద్యపై అప్పటికీ ఇప్పటికీ ఎప్పటికీ చెరిగిపోని ముద్ర వేసిన ఏకైక విద్యా సంస్థ నారాయణ. రేపటి ప్రపంచాన్ని శాసించబోతోన్న ఏఐ టెక్నాలజీని అందిపుచ్చుకుని విద్యారంగంలో వస్తున్న మార్పులకు అనుగుణంగా విద్యా విధానాన్ని మార్చుకుంటూ విద్యార్థుల్లో మేధోశక్తిని పెంపొందించేందుకు ప్రత్యేకమైన ప్రణాళికతో కోర్సులను అందిస్తున్న అపూర్వ విద్యా సంస్థ నారాయణ. నాక్ మరియు ఎన్బిఏ గుర్తింపు పొంది 27 సంవత్సరాల అనుభవంతో అత్యున్నత ప్రమాణాలతో ఇంజనీరింగ్ విద్యకు సరికొత్త దశ దిశ చూపుతున్నాయి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు. అండర్ గ్రాడ్యుయేషన్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేషన్ కోర్సులను అటానమస్ కరికులం ఆధారంగా అందిస్తూ 2024-25 విద్యా సంవత్సరంలో 50కి పైగా ఎంఎన్సీ కంపెనీలలో 600కు పైగా ఉద్యోగ అవకాశాలు పొంది మరియు వాటిలో అత్యధిక ప్యాకేజ్ 12 lakhs per annum సాధించిన ఘనత నారాయణదే. ఏఐసిటిఈ ద్వారా గుర్తింపు పొందిన Idea Labs, drones, 3D printer, Juniper network centre of excellence, robotics, IoT centre of excellence ల్యాబులు కలవు. అడ్మిషన్లకై సంప్రదించండి నారాయణ ఇంజనీరింగ్ కళాశాలలు, నెల్లూరు మరియు గూడూరు.